శ్రీమాత్రే నమః. శ్రీమత్ బాలా త్రిపుర సుందరీ దేవ్యై నమః. శ్రీ బాలా త్రిపుర సుందరి నవరాత్రి ఉత్సవములలో భాగముగా ఈరోజు అమ్మవారిని చంద్రఘంట రూపంలో అలంకరిస్తూ ఉన్నారు. అమ్మవారి భక్తులకు నవదుర్గలలో ఒక స్వరూపమైనటువంటి చంద్రఘంటగా దర్శనమిస్తారు. ఈ చంద్రఘంట పూజ వలన భక్తులకు ధనధాన్య సమృద్ధి, ఆకస్మిక ధనప్రాప్తి, సమస్త కోరికలు తీరునని ఫలితం చెప్పి ఉన్నారు. కావున ఈ తల్లిని విశేషముగా ఎర్రని పూలతో, ఎర్రని పండ్లతో, ఎర్రని వస్త్రములతో ఆరాధించినచో వారి యొక్క సమస్త కోరికలు నెరవేరును. అదేవిధంగా ఎర్రని కుంకుమను కూడా సమర్పించి అమ్మవారికి అర్చనలు చేయవలెను. ఇక మూడవ రోజు కుమారి పూజలో అమ్మవారిని త్రిహాయిని, త్రిమూర్తి దుర్గగా భావించి పూజించవలెను. ఈ మూడు సంవత్సరముల కుమారిని పూజించుట వలన వంశాభివృద్ధి, ధర్మార్థ మోక్షములు సిద్ధించును అని శాస్త్రము. కావున త్రిశక్తి స్వరూపము, త్రిమూర్తి స్వరూపమైనటువంటి మూడు సంవత్సరముల కన్యకను పూజించి ఆయా ఫలితములను మనము పొందవచ్చును. ఈ త్రిపురాంతక క్షేత్రములోని కదంబ వనమును మనము కల్పవృక్షము అంటారు. ఇక్కడ కోరికలు తీరవలసిన వారు అమ్మవారికి నమస్కరించి ముడుపును కట్టినట్లయితే అతి శీఘ్రంగా వారి కోరికలు కూడా నెరవేరుతాయనేది ఇక్కడ ఎంతో మంది భక్తుల యొక్క విశ్వాసము. కావున అమ్మవారిని దర్శించి వారి యొక్క కోరికలు నెరవేర్చుకొని ఆ తల్లి ఆశీస్సులు పొందవలసినదిగా అందరినీ కోరుతూ ఉన్నాము. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణి నమోస్తుతే. ఓం స్వస్తి.